హలో అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలో ఉన్నటువంటి ఒక 4 BHK flat వచ్చేసి మనకి hyderabad MIYAPURలో సేల్కైతే రావడం జరిగింది. ఈ యొక్క ఫ్లాట్ 3200 SFTలో కన్స్ట్రక్షన్ ఏరియాలో ఉన్నటువంటి ఈ యొక్క ఫ్లాట్ మనకి ప్రజెంటు చాలా అర్జెంటు సేల్ పర్పస్లో సేల్కి రావడం జరిగింది. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు మా యొక్క ఈ యొక్క వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి కాంటాక్ట్లో డీటెయిల్స్ కూడా ఒక స్పేసియస్ లివింగ్ రూమ్ అనమాట. ఇది మనకి చూస్తే ఫుల్లీ ఫర్నిచర్డ్ ఫ్లాట్ అనమాట. ఇది చూడండి, ఇదంతా ఫుల్లీ ఫర్నిచర్డ్. తర్వాత వచ్చేసి పైన ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా చాలా అద్భుతంగా చేయడం జరిగింది. హాల్కి డైనింగ్ స్పేస్కి మధ్యలో ఒక స్లైడ్ డోర్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. అది కూడా ఆల్రెడీ మీరు చూసారు ఈ వీడియోలో. చూడండి గాయ్స్, ఇదంతా కూడా మనకి హాల్ ఎంత స్పేసియస్గా ఉందో చూడండి. పైన ఫాల్ సీలింగ్ డిజైన్ కానివ్వండి, రోప్ లైట్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా చక్కగా అయితే డిజైన్ చేయడం జరిగింది గాయ్స్. ఇక్కడ మనం చూసినట్లయితే ఇది హాల్లో ఉన్నటువంటి విండో అనమాట. ఇక్కడ కూడా గ్లాస్ స్లైడ్ ఇచ్చారనమాట. ఇది కూడా చూసారు కదా, ఇది మనకు బయటికి ఎంత చక్కగా కనిపిస్తుందో బయట వ్యూ అంతా కూడా చూడండి. ఇప్పుడు మనకి హాల్లో ఒకసారి మీరు గమనించినట్లయితే కనుక చూడండి, ఇక్కడ మొత్తం 5 సోఫా సెట్లు అయితే వేసి మనకి హాల్ అనేది ఇవ్వడం జరిగింది. చెప్పాను కదా ఫుల్లీ ఫర్నిచర్డ్ మనకి ఫ్లాట్ అని చెప్పేసి. మళ్ళీ అగైన్ మనం డైనింగ్ హాల్లోకి అయితే రావడం జరిగింది. చూడండి, ఇదంతా డైనింగ్ హాల్ అనమాట. చాలా స్పేసెస్గా ఉంటుంది. ఈ కార్నర్లో అయితే డైనింగ్ టేబుల్ పెట్టి అరేంజ్ చేశారు ఆల్రెడీ. చూడండి, ఇదంతా కూడా వుడెన్ కబోర్డ్ వర్క్ అయితే మనకి ఇక్కడ జరిగిందనమాట. చూడండి, ఇదంతా కూడా మనకి డైనింగ్ స్పేస్ అనమాట. మీకు నేను కిచెన్ కూడా చూపిస్తాను. కిచెన్ కూడా చాలా స్పేసియస్గా ఉంటుంది. అందుకే ఇది 3200 SFT అనమాట. ఇది ఈ యొక్క ఫ్లాట్ సంబంధించినటువంటి సైజ్ మొత్తం కూడా చూడండి. ఇదంతా కూడా మనకి డైనింగ్ హాల్ అనమాట. వీడియోని అయితే పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే మీకు ఈ వీడియోకి సంబంధించినటువంటి అన్ని వివరాలు కూడా మనకి ఈ యొక్క ఫ్లాట్కి సంబంధించిన వివరాలు అన్నీ తెలుస్తాయి అనమాట. చూడండి, ఈ యొక్క డైనింగ్ హాల్లోని కూడా మనకి చూస్తే ఎంత బ్యూటిఫుల్గా ఫాల్ సీలింగ్ అనేది చేశారు. ఒక లైటింగ్ కానివ్వండి, ఇదంతా కూడా చాలా నీట్గా అయితే మనకి ఇవ్వడం అయితే జరిగింది. చూడండి, చూసారు కదా. ఇప్పుడైతే నేను మీకు నెక్స్ట్ కిచెన్లోకి అయితే తీసుకెళ్తాను. చూడండి ఒకసారి. ఇది ఈస్ట్ ఫేసింగ్ అనమాట. ఈ యొక్క ఫ్లాట్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్. ఇప్పుడు చూడండి, ఇదంతా కూడా మనకి కిచెన్ అనమాట. చాలా స్పేసియస్గా ఉంది. ఇందులో కూడా మనకి బ్యూటిఫుల్ వుడెన్ కబోర్డ్స్ అయితే చేయడం జరిగింది. చూసారు కదా.
చూడండి, పక్కనే మనకి ఫ్రిడ్జ్ పెట్టుకున్నారు. పక్కన ఏంటంటే కిచెన్కి అటాచ్ చేసి ఒక చిన్న బాల్కనీ కూడా ఇవ్వడం జరిగింది. ఇందులోని కూడా మనకి మొత్తం అంతా ఒక ఐరన్ గ్రిల్ అయితే వేసి మనకి ఇవ్వడం జరిగిందనమాట. ఇదంతా కూడా మనకి బయట ఉన్నటువంటి ఏరియా మొత్తం మనకి నీట్గా కనబడడానికి చాలా క్లీన్గా ఉందన్నమాట. ఇక్కడ ఇదంతా కూడా కిచెన్కి అటాచ్ చేసినటువంటి బాల్కనీ. చూసారు కదా, మళ్ళీ అగైన్ కిచెన్లోకి వచ్చాం. ఇదంతా కూడా కిచెను. కిచెన్కి మాత్రం ఇందాక నేను చెప్పినట్టుగా కంప్లీట్గా వుడెన్ కబోర్డ్స్ వేసారనమాట. ఇక్కడ కిచెన్కి అటాచ్ చేసి ఇంకొక చిన్న సైడ్ రూమ్ అనేది ఇచ్చారనమాట. లైక్ స్టోరేజ్ రూమ్ లాగా మనకి ఇక్కడ అరేంజ్ చేయడం జరిగింది. చూడండి సార్, ఇదంతా కూడా ఒక మంచి ప్లాన్తో కట్టినటువంటి ఫ్లాట్ అనమాట. ఇది మనకు hyderabad లో మియాపూర్లో ఉందన్నమాట. ఇది దీని కాస్ట్ కూడా మనకి కేవలం 60 లక్షల రూపాయలు మాత్రమే. అంతేకాదు దీనికి లోన్ కూడా లభిస్తుంది. 100% లోన్ అయితే మనకు లభిస్తుంది దీనికి. తర్వాత ఏంటంటే ఇది పక్కా క్లియర్ టైటిల్ ఫ్లాట్ అనమాట. ఎటువంటి ల్యాండ్ లిటిగేషన్స్ కానీ, హైడ్రా ఇష్యూస్ కానీ, ఎటువంటి ప్రాబ్లమ్స్ లేనటువంటి ఈ యొక్క ఫ్లాటు కేవలం 60 lakhs రూపీస్కి మాత్రమే మనకి అందుబాటు కాస్ట్లో మనకి యొక్క మనకి ఫ్లాట్ అయితే మనకి ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇది టోటల్ 4 బెడ్రూమ్స్ అనమాట. చూడండి, బెడ్రూమ్ కూడా చాలా స్పేసియస్గా ఉంది. ఫస్ట్ బెడ్రూము మీకు 1 by 1 bedrooms అన్నీ చూపిస్తాను. ఇది ఫస్ట్ బెడ్రూమ్కి అటాచ్ చేసినటువంటి బాత్రూమ్ కూడా మీరు ఆల్రెడీ చూశారు. మీరు ఇక్కడ చెప్పాను కదా, ఫుల్లీ ఫర్నిచర్డ్ ఫ్లాట్ కాబట్టి మీకు అన్నీ కూడా ఎమ్యూనిటీస్ కూడా అన్నీ ఇవ్వడం జరిగిందనమాట. ఇది మనకి చూస్తే ఈ యొక్క అపార్ట్మెంట్ మొత్తం కూడా 6 ఫ్లోర్స్ ఉంటుంది. ఫ్లోర్కి వచ్చేసి 4 ఫ్లాట్లు ఉంటాయి. 4 ఫ్లాట్లు కూడా అందులో 2 ఫ్లాట్లు వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ ఉంటాయి, 2 ఫ్లాట్లు ఏమో వెస్ట్ ఫేసింగ్ ఉంటాయి. అందులో ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అనమాట ఇది. ఓకే, ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాటు. మొత్తం 5 ఫ్లోర్లోని మొత్తం టోటల్ 10 మనకి ఏంటంటే చూసుకుంటే కనుక ఈ యొక్క ఫ్లోర్కి 4 చొప్పున 20 ఫ్లాట్స్ అయితే ఉంటాయి. దీనికి మనకి సెల్లార్లో కార్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉంది, జనరేటర్ ఫెసిలిటీ ఉంది, సెక్యూరిటీ ఉంది, 24 hours CC camera facility కూడా ఉందన్నమాట. సో మీకు గనక ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఈ యొక్క వీడియో డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి కాంటాక్ట్ నెంబర్స్ ద్వారా మీరు మాకు కాల్ చేసి సంప్రదించినట్లయితే కనుక మిమ్మల్ని ఇమీడియట్గా మేము ఈ యొక్క ఫ్లాట్ విజిటింగ్కి తీసుకెళ్ళి మీరు ఆల్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు చెక్ చేసుకునే విధంగా మీకు అవకాశం కల్పించి మీరు ఈ యొక్క ఫ్లాట్ని కొనుక్కునే విధంగా మేము మీకు సహాయపడడం జరుగుతుంది. కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు మాకు ఇమీడియట్గా కాల్ చేయండి. సో ఈ యొక్క చెప్పాను కదండి, ఇది మొత్తం టోటల్ 4 బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. మీరు ఆల్రెడీ చూస్తే కనుక హాల్ కూడా చాలా పెద్ద స్పేసెస్గా ఉంది. తర్వాత దాని పక్కనే డైనింగ్ స్పేస్ కూడా ఇంచుమించుగా హాల్ అంత స్పేసు డైనింగ్ స్పేసే ఉంది.
కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఇమీడియట్గా కాల్ చేయండి. మీరు చూస్తే ప్రతి బెడ్రూమ్లోని కూడా మనకి చూస్తే కబోర్డ్ వర్క్ అనేది, వుడెన్ కబోర్డ్ వర్క్ అనేది జరిగింది. చాలా బ్యూటిఫుల్ కబోర్డ్ వర్క్ అయితే జరిగిందనమాట. చూడండి ప్రతిదీ కూడా మీరు చూడండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. మనకి ఇది వచ్చేసి బెడ్ కూడా చాలా పెద్ద బెడ్ అయితే ఇక్కడ అరేంజ్ చేయడం జరిగిందనమాట. రండి, మీకు ఇంకా మిగతా బెడ్రూమ్ కూడా చూపిస్తాను. చూడండి, ఇది మిగతా రెండు బెడ్రూమ్లోకి వెళ్ళడానికి ఒక లోపలికి ఒక ప్రొవిజన్ అనమాట. చూడండి, అది పక్కన ఉన్నటువంటిది చూసారు కదా, అదంతా డైనింగ్ స్పేస్ అండ్ హాల్ అనమాట. అవతల పక్క నుంచి అవతలకు రావాలన్నమాట. చూసారు కదా, చూడండి, ఇదంతా కూడా మనకి డైనింగ్ స్పేస్ అనమాట. ఇక్కడ నుంచి కొంచెం లోపలికి వస్తే మిగతా రెండు బెడ్రూమ్లు ఉంటాయన్నమాట. చాలా స్పేసెస్ మనకి ఫ్లాట్ అనమాట అండి. చాలా స్పేసెస్ ఉంటుంది. 3200 SFT అన్నప్పుడే మనకి చాలా స్పేసెస్ అని అర్థమవుతుంది. ఇది ఒక బెడ్రూమ్ అనమాట. చూడండి, ఈ బెడ్రూమ్కి అటాచ్ చేస్తున్నటువంటి వెస్ట్రన్ టాయిలెట్ వాష్రూము చూసారు కదా. మీకు ఇది సెకండ్ సేల్ ఫ్లాట్ అనమాట. ఇది ఆల్రెడీ ఈ అపార్ట్మెంట్ కట్టి మనకి 4 ఇయర్స్ అవుతుంది. ఇది ఒక ఓనర్స్ వేరే అవసరం పనుల వల్ల ఏంటంటే ఈ ఫ్లాట్ అమ్మడం జరుగుతుందన్నమాట. ఇందులో వీళ్ళు 4 ఇయర్స్ అనేది స్టే చేయడం జరిగింది. అందువల్లనే వీళ్ళ దగ్గర ఉన్నటువంటి అన్ని ఫర్నిచర్ అంతా కూడా మనకి ఇక్కడ ఈ ఫ్లాట్తోనే దీనికి మనకు అమ్మడం ఇచ్చేయడం జరుగుతుందన్నమాట. సో ఇది 4 ఇయర్స్ ఓల్డ్ ఫ్లాట్ అనమాట. ఇది చూసారు కదా, ఇది ఒక బెడ్రూము, అంటే లైక్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ లాగా అనమాట ఉంటుంది ఇది. దీన్ని కూడా అటాచ్డ్ వాష్రూమ్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. చూడండి, ఇది లాస్ట్ బెడ్రూము. ఈ బెడ్రూమ్ కూడా చాలా స్పేసియస్గానే ఉంది. మీకు ఆల్రెడీ చూస్తే అర్థమవుతుంది కదా. అక్కడ బెడ్ ఆల్రెడీ 6x7 bed అయితే మనకు ఆల్రెడీ వేసారు. వేసిన తర్వాత కూడా పక్కన కబోర్డ్ ఇచ్చారు. కబోర్డ్ ఇచ్చిన తర్వాత కూడా మనకి చాలా స్పేస్ అనేది ఉంది. దాని పక్కనే మనకి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. చూసారు కదా, ఇది అటాచ్డ్ వాష్రూమ్ అనమాట. లైట్ ఆన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇదంతా కూడా ఒక వాష్రూము. చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది కూడా మనకు పక్కనే వాష్ బేసిన్ కూడా ఇవ్వడం జరిగింది. చూసారు కదా, అగైన్ మళ్ళీ బెడ్రూమ్ మొత్తం క్లియర్గా చూడండి. దీనికి కూడా మనకి వెంటిలేషన్ విండో అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. దీని పక్కన ఒక బాల్కనీ కూడా ఇవ్వడం జరిగింది అనమాట. దీన్ని చూసుకుని ఇలా బయటికి వెళ్ళినట్టయితే ఇదంతా బాల్కనీ ప్లస్ స్టేర్ కేస్ ఉంటుందన్నమాట. ఈ బాల్కనీ నుంచి బయటికి వెళ్ళడానికి స్టేర్ కేస్ కూడా ఉంటుంది. మనకి ఈ యొక్క విండోలో చూస్తే కూడా మనకు ఓపెన్ స్పేస్ అంతా కూడా మనకి చాలా చక్కగా కనబడుతుంది అనమాట. సో ఇదండి వీడియోకి సంబంధించినటువంటి ఈ యొక్క ఫ్లాట్కి సంబంధించినటువంటి డీటెయిల్స్. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఇమీడియట్గా కాల్ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు కాల్ చేసిన వెంటనే మీకు ఒక డేట్ అనేది ఫిక్స్ చేసి మిమ్మల్ని డైరెక్ట్గా ఫ్లాట్ విజిటింగ్ అనేది తీసుకెళ్ళడం జరుగుతుంది. Thanks for watching this video. First time చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.